గతం నుంచి చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా విశ్వబ్రాహ్మణులందరినీ కూడా గుర్తించి ఎన్టీ రామారావు గారు మాకంటూ పెద్ద పెట్టేశారు ప్రతి దాంట్లోని కూడా. అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మాకు 2 తపాలుగా మా కమ్యూనిటీకి పాలవలస వీరభద్ర గారికి, కోటి వెంకట్రావు గారికి, నక్కా చిట్టిబాబు గారికి 2 సార్లు కూడా మాకు వాళ్ళు అవకాశం కల్పించారు. దాన్ని మేము సద్వినియోగపరుచుకున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో ఏంటంటే కొంతమంది మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. కారణం ఏంటంటే మేమందరూ కూడా తెలుగుదేశానికి పూర్తిగా మద్దతు ఉంటున్నాం అనేసి వాళ్ళు కొంతమంది అటేపు రావట్లేదన్న ఆలోచనతో వాళ్ళందరూ కూడా అదే పని కింద కట్టుకొని మేము అటు ఉన్నాం ఇటు ఉన్నాం అని చెప్పుకున్నారు. కానీ మేము ఏం చేసినా సరే ఈ మధ్యకాలంలో విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమావేశం ఒకటి ఏర్పాటు చేసాం హోటల్ జగదీశ్వరిలో. అప్పుడు ఆదిరెడ్డి గారు, వాసు గారు నాయకత్వంలో, నక్క చిట్టిబాబు అన్నయ్య గారి నాయకత్వంలో మొత్తం అందరూ కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. అప్పుడు తెలిసింది విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఎటువైపు ఉన్నారన్నది. ఆ తను వెంటనే కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది ఏం చేశారంటే వీళ్ళు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మేము కూడా మీకు మద్దతు ఉంటున్నామని అందరూ కొంతమంది ఉన్నారు ఇప్పటికే. వీళ్ళందరూ కూడా ఒక కమిటీ కింద ఏర్పడి వాళ్ళు కూడా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలని చూశారు. అలాగే తాత్కాలికంగా ఏం చేశారంటే ఎప్పుడూ లేని విధంగా వీళ్ళందరూ కూడా మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఇస్తానని ప్రత్యేకంగా ఒక రోజు ముందు మాకు అనౌన్స్మెంట్ చేసి మేమందరం కూడా వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీకు తర్వాత ఇస్తామని ఒక జీవో పేపర్ మాకు చూపించడం జరిగింది. కానీ ఎటువంటి బూటకం మాటలు అయితే మటుకు తెలుగుదేశం పార్టీలో మటుకు ఎప్పుడూ లేవు. కాబట్టి స్వర్ణకార సోదరులు కూడా, విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ కూడా మనం గమనించవలసింది ఏంటంటే మనకు న్యాయం చేసేది ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం న్యాయం జరుగుతుందని మనం కోరుకుంటున్నాం. కానీ ముందు ముందు కూడా మన ఆదిరెడ్డి వాసు గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించినట్టుగా అయితే కనుక మనకు కావాల్సిన పనులన్నీ కూడా సక్రమంగా కూడా మనం చెప్పి చేయించుకొని, అలాగే నక్క చిట్టిబాబు అన్నయ్య గారు, పాలవలస వీరభద్రారు, ఇంకా పెద్దలు అందరూ కూడా సమక్షంలో మనం కూర్చొని మన సమస్యలు ఏమైనా ఉంటే కనుక చాలా సున్నితమైన విషయాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మనం తీర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వాసు గారు కూడా చెప్పారు, మేము కమ్యూనిటీ హాల్ కోసం 2 సార్లు మేము వాసు గారిని ప్రస్తావించాం. ప్రస్తావిస్తే ఇది చాలా సున్నితమైన విషయం, నేను మటుకు మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసిన తర్వాత నేను అన్నీ కూడా ఆయనతో సంప్రదించి నేను అది ఏర్పాటు చేస్తానని కూడా తప్పనిసరిగా మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ సభాముఖంగా కూడా మేము తెలియజేసేది ఏంటంటే మా విశ్వబ్రాహ్మణులందరూ కూడా కొంతమంది అటు ఇటు ఉండే వేరే పార్టీలో ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం 100కి 90% మటుకు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పని చేస్తున్నాం కూడా. నమస్కారం.
ఏంటంటే ఎంపీ మార్గాని భరతరామ్ గారి గురించి విషయం ఏంటంటే అండి, మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చి ముందు ఎలక్షన్ కోడ్ ఇంకా 3 గంటలకు వస్తుంది అనగా మధ్యాహ్నం 1 గంటకి ఒక జీవో ఇచ్చారు. విశ్వబ్రాహ్మణులందరినీ ఉద్ధరించేస్తున్నాం అని చెప్పేసి ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ప్లేస్ చూపించారు. ఆ ప్లేస్కి మా ఒక విశ్వబ్రాహ్మణ సోదరుల్లోనే కొంతమంది వెళ్ళడం చూసిందండి. ఆ ప్లేస్ ఎంత ఘోరంగా ఉందంటే చాలా దారుణంగా ఉంది. అక్కడికి వెళ్ళగానే దరిదాపు ఒక 400-500 మంది దాన్ని ఎప్పటి నుంచో కొన్ని తరాల నుంచి వాడుకునే వాళ్ళు అందరూ కూడా వచ్చి అక్కడ చాలా పెద్ద ఇష్యూ చేయడం అయింది. ఆ స్థలాన్ని దాన్ని మళ్ళీ ఒక ఎస్ఐ గారిని పంపడం, ఆయన ఏయో చేశారు కానీ అదేమీ జరగని పనండి. మా జిల్లా వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణ సోదరులు ఒక సంవత్సరం పాటు జీతం ఇచ్చినా కానండి, ఆ ఒక్క కమ్యూనిటీ హాల్కి ఇచ్చిన ప్లేస్ని కప్పెడతాం కూడా సరిపోదు ఆ ఒక్క డబ్బు. దీన్ని ఎవరో కూడా విశ్వబ్రాహ్మణులు ఎవరో కూడా దాన్ని ఆమోదిస్తా లేదండి. దాని విధంగా ఇంకోటి ఆయన ఏమంటున్నారంటే, విశ్వబ్రాహ్మణులు అందరూ ఇవాళ జ్ఞాపకం వచ్చినట్టు 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా కమ్యూనిటీ హాల్ కావాలని అడిగినప్పుడు మా కార్తీక వనభోజనాల్లోకి ఆయన విచ్చేయడం జరిగిందండి. విచ్చేసినప్పుడు కూడా మేము అందరం మా చిట్టిబాబు గారు, మా దేవి గారు ఆధ్వర్యంలో అడగడం జరిగింది, మాకు ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వాలి, మీరు కట్టించివ్వాలంటే కమ్యూనిటీ హాల్కి ప్లేస్ ఇవ్వడం అంటూ జరగదండి. మీరు ఎక్కడన్నా సైట్ తీసుకుంటే కనుక కొంత ఫండింగ్ ఇవ్వడం అంటూ జరుగుతుంది ఎంపీ లాట్స్లోంచి అని ఆ రోజున ఆయన వివరం చెప్పారండి. ఆ రోజున 3 సంవత్సరాల క్రితం చెప్పిన ఆయన ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ కాకపోతే 3 గంటలకు జీవో వస్తుంది అనగా 1 గంటకు ఒక 3 గంటలకు ఎలక్షన్ కూడా వస్తుంది అనగా 1 గంటకు ఒక జీవో పేపర్ ఇచ్చి ఇదిగో మీకు అనే ఒక కొబ్బరికాయ కొట్టే పరిస్థితి కానీ అక్కడికి వెళ్ళే పరిస్థితి కానీ లేదు. ఇది చాలా దారుణం అండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండిస్తే దీన్ని ఎంపీ గారు ఏదో అభివృద్ధి చేస్తాం, ఏదో అభివృద్ధి చేస్తాం అంటున్నారు, విశ్వబ్రాహ్మణులందరికీ మేము తోడుంటాం అంటున్నారు. అవన్నీ ఈ రోజున జ్ఞాపకం వచ్చింది కాదు. మొన్న ఒక 3 నెలల క్రితం, 4 నెలల క్రితం గుంటముక్కల రాజు గారిని వార్డు ఇన్ఛార్జ్ కింద ఉన్న ఆయన్ని తీసేయడం జరిగిందండి. తీసేసి మళ్ళీ ఎలక్షన్ స్టంట్గా ఆయన్ని మళ్ళీ ఆయన బతిలాడుకొని తీసుకొచ్చి పార్టీలో పెట్టుకొని ఆయనతో నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. దాన్ని మేము చూస్తున్నాం అండి, అబ్జర్వేషన్ చేస్తున్నారు. మేమే కాదు, జిల్లాలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళందరూ, ముఖ్యంగా రాజమండ్రి సిటీలో ఉన్న ప్రజలందరూ కూడా అబ్జర్వేషన్ చేస్తున్నారు. ఏం జరుగుతుంది, విశ్వబ్రాహ్మణులకి ఎంత పెద్ద పీట వేస్తున్నారు అని ఎంపీ భరత్ గారు అని చూస్తున్నాం. ఎంపీ భరత్ గారు అంటే బ్రహ్మాండం భజగోవిందం బద్దలు కొట్టేస్తున్నారు రాజమండ్రి అంతా అంటున్నారు. బద్దలు కొట్టేస్తున్నారండి. దేనికి బద్దలు కొట్టేస్తున్నారు అంటే గంజాయికి అడ్డాగా బద్దలు కొట్టేస్తున్నారు. రెండోది ఏంటంటే అభివృద్ధి అంటే ఇంకా మామూలు అభివృద్ధి కాదండి, సూపర్ అభివృద్ధి. ఇవాళ రాయలు వేసారంటే 2 రోజులు పోయిన తర్వాత దాన్ని ఎలా చిటికినేలతో లేపుతుంటే లేచిపోతుందండి. అది 25% కమిషన్ తోటి బ్రహ్మాండం బద్దలు కొట్టేస్తున్నారు ఎంపీ గారు. అందులో మాత్రం ఖాయం. ఎంపీ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయండి ఏంటంటే, విశ్వబ్రాహ్మణ సోదరులు ఎవరో కూడా మీ వెంట లేరు, మీరు అదొకటి గమనించుకోవాలి. మీకు ఎప్పుడో 3-4 సంవత్సరాల క్రితం మేము అడగడం జరిగింది, మీరు ఇచ్చి ఉంచే మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజునే మీరు ఒక స్థలం చూపించి మీరు కట్టుకోండి, లేకపోతే నేను కట్టిస్తానని చెప్తారు. మీరు ఒంటి గంటకి 3 గంటలకి ఎలక్షన్ కూడా వస్తుంటుండగా ఒంటి గంటకి జీవో ఇచ్చారంటే మీ చిత్తశుద్ధి ఏంటో దాన్ని బట్టే తెలుస్తుందండి. మీ వెంట రాజమండ్రి ప్రజలు ఎవరూ లేరండి. మీరు ఎంపీ స్థాయి నుంచి ఒక నియోజకవర్గానికి వచ్చారు. ఒక నియోజకవర్గం నుంచి రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత 52 రోజుల తర్వాత మీరు ఒక కార్పొరేటర్ స్థాయికి వెళ్ళిపోతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ తెలుగుదేశం పార్టీలో మా నాన్నగారు అందులో ఉండేవారు. ఆయన నుంచి కూడా మేము పుణుకు పుచ్చుకొని ఇదే వారసత్వంగా తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నాం. అయితే ఇంతకాలం కూడా మేము తెలుగుదేశంలో పార్టీలో ఉన్నందుకు గాను మమ్మల్ని ఎంతో గుర్తించింది. అలాగే మన పెద్దలు చెప్పారు, కోటి వెంకట్రావు గారికి కానీ, లేదా నక్కా చిట్టిబాబు గారికి కానీ, లేకపోతే ఇలాగా పాలవలస వీరభద్రరావు గారు కానీ కార్పొరేట్ పదవి ఇచ్చి గౌరవించి గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున మేము అందరం కూడా అదే పార్టీలో ఉండి అదే చేయి పట్టుకొని నడుస్తున్నాం. ఎప్పుడైనా కానీ మాకు అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలుగా ఉండేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మేము కూడా ఏదో సాధించుకోవాలనేటటువంటి ఉద్దేశంలో ఉన్నప్పుడు మా నాయకులు ఆదిరెడ్డి వాసు గారు కానీ, లేదా అప్పారావు గారు కానీ, అంతకుముందు మేయర్గా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు కానీ, వీళ్ళందరూ కూడా వీర్రాఘవమ్మ గారు కానీ మాకు సహాయ సహకారాలు అందించారు. మేము కూడా సాధించుకోవాలనే అంటే ప్రతి దాంట్లోనూ కూడా వాళ్ళ పాత్ర ఉంటుందని మేము పూర్తిగా నమ్ముతున్నాం. కాబట్టి వారి చేయి పట్టుకొని మేము ప్రయాణం సాగిస్తున్నాం. ఇప్పుడు మరి రాబోయే రోజుల్లో ఎన్నికల్లో కూడా వాళ్ళు అత్యధిక మెజార్టీతో సాధిస్తారని మేము ముందుగా కోరుకుంటూ, మరి గతంలో 2014లో జరిగినటువంటి ఎన్నికల్లోనే దాని తెలుగుదేశం పార్టీ తరఫున మన భవానీ గారు ఎమ్మెల్యే అయ్యారు. పైన ఉండేటటువంటి రాష్ట్రంలో కూడా మా తెలుగుదేశం పార్టీ వస్తే తప్పనిసరిగా మేము ఏదో ఒకటి సాధించుకొని తీరుదాం. కానీ అప్పుడు పార్టీలో ysrcp రావడం చేత ఇక్కడ భవానీ గారు మా మనిషి అయినప్పటికీ కూడా ఆవిడ ఎమ్మెల్యే ఉండి కొన్ని కొన్ని పనులు మాకు సాధించలేని పరిస్థితి మాకు కనపడింది. కాబట్టి మేము కూడా గట్టిగా ఏ రకమైనటువంటి ప్రాతినిధ్యం పొందలేకపోయాం. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. మాకు గౌరవం ఇచ్చి మమ్మల్ని గుర్తింపు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ సభాముఖంగా అంటే ఈ ప్రెస్ మీడియా తరఫున మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం. అలాగే మేమందరం కూడా కలిసికట్టుగా వార్డులో నేను ఇంచుమించుగా 2014లో పాలవలస వీరభద్రరావు గారు ఎన్నికైనప్పటి నుంచి కూడా నేను వార్డులో ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. అంతకుముందు 44కి అప్పలపల్లి సత్యబాబు గారని ఆయన కూడా అలాగే కొనసాగారు. అంటే ఒక వార్డులో చిన్న కమిటీకి కూడా ప్రెసిడెంట్ పదవులు ఇచ్చి లేకపోతే ఇన్ఛార్జ్ పదవులు ఇచ్చి గౌరవించేటటువంటి మంచి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. మరి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మరి మాలో కూడా కొంతమంది ysrcpలోనే ఉన్నారు, లేకపోతే janasena లోనే ఉన్నారు. కానీ మేము ఎవరిని విమర్శించే స్థాయి మాది కాదు, అది పైన ఉన్న నాయకులు చూసుకుంటారు. కానీ మాకు జరిగినటువంటి మేలు ఏదైతే ఉందో, మమ్మల్ని గుర్తించినటువంటి పార్టీ ఏదైతే ఉందో దాని గురించి మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ద్వారాగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే విశ్వబ్రాహ్మణ సంఘ సోదరులందరూ కూడా రాబో రోజుల్లో మన రాజకీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని అసలు ఎంతవరకు జరిగినటువంటి ysrcp పరిపాలన ఎలా ఉంది, వారి వల్ల మనం ఏ రకమైన లబ్ధి పొందాం, వారి వల్ల మన భవిష్యత్తు ఎలా ఉంది, జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయని బాగా గమనించి, అదంటే ఏదో అభివృద్ధి చేస్తున్నాం అనే ఒక ఆలోచన ysrcp చెప్తున్నారు. ఏంటంటే రాజమండ్రి నగరం సుందరంగా తయారు చేసాం, ఇంకోటి చేసాం, ఇది కాదు మనకు మెయిన్. మనకు కావాల్సిన భవిష్యత్తు. భవిష్యత్తులో మన పిల్లలు ఒక స్థాయిలోకి వెళ్ళాలంటే ఉద్యోగ అవకాశాలు కావాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలంటే మంచి ఏలిక అంటే మంచి అంటే ఎన్నుకున్నటువంటి సభ్యుల ద్వారా మంచి రాజకీయ విధానాలు కావాలి. మంచి అంటే మనకు రావాల్సిన ఫ్యాక్టరీలు అయితేనో ఇంకోటి అయితేనో ఇంకోటి అయితేనో మన రాష్ట్రానికి డబ్బులు తీసుకొచ్చేటటువంటి అంటే డబ్బులు సంపాదించేటటువంటి పార్టీ కూడా కావాలి. కేవలం పన్నుల విధంలోనూ ఇంకోటి ఇంకోటి డబ్బులు లాగే పార్టీ కాదు మనకు కావాల్సింది. డబ్బులు సంపాదించాలి, మనకి కొన్ని కొన్ని వసతులు కల్పించాలి. ఇంకా ఈ రకంగా మన తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుందనే ఉద్దేశంలో మేము అందరూ కూడా ఇదే పార్టీలో ఉన్నాం. అలాగే కూడా మన ఆదిరెడ్డి వాసు గారు కానీ అప్పారావు గారు కానీ ఖచ్చితంగా అలా చేస్తారని ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ కూడా మేము మంచి పిలుపునిస్తున్నాం. ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించండి, గెలిపించి ఇప్పుడున్నటువంటి పరిపాలనకి స్వస్తి చెప్పి మనందరం కూడా ముందుకెళ్ళి మన భవిష్యత్తుని కూడా గ్యారంటీ షూరిటీ అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. కాబట్టి మరి రాష్ట్రంలో మన తెలుగుదేశం పార్టీ రావాలా, అలాగే janasena పార్టీ ఐక్యతతో ఉన్నాం కాబట్టి వారిని కూడా గుర్తించి వారందరూ మనందరం కూడా మమేకమై రాష్ట్రాన్ని బాగు చేసుకున్నాం. ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను. స్వస్తి.
వచ్చిన వీడియో మిత్రులకి, వచ్చిన సహోదరులకి, వ్యవస్థ విశ్వబ్రాహ్మణ సంఘ సమాజ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. పార్టీ తెలుగుదేశం పార్టీలో మేము 50 ఏళ్ళు అలుపెరగని సహవాసం చేశాం. గుర్తింపు ఇచ్చింది విశ్వబ్రహ్మాలకి తెలుగుదేశమే. మిగతా పార్టీలు ఏవి కూడా మమ్మల్ని గుర్తించలేదు, ఉపయోగించుకున్నారు అంతే తప్ప ఎవరూ గుర్తించలేదు. మాకు ఫస్ట్ నుంచి కూడా నక్కా చిట్టిబాబుకి, కోటి వెంకట్రావు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున సీట్లు ఇచ్చారు. తర్వాత పాలవలస వీరభద్రం గారికి, నక్కా చిట్టిబాబు గారికి కూడా సీట్లు ఇచ్చారు. కన్సర్ట్గా మేమంతా ఐకమత్యంగా నెగ్గాం. కానీ వైఎస్ఆర్ పార్టీలో ఎప్పుడు ఎవరు విశ్వబ్రాహ్మలు అంటే ఉపయోగించుకోవడం తప్ప ఎవరికి సీట్లు ఇవ్వలేదు. మా వాళ్ళు ఏదో కుప్పిగంతులు వేస్తున్నారు తప్ప ఏం ఉపయోగం లేదు. దాని గురించి మిత్రులు మాట్లాడేటప్పుడు కూడా అదుపులో మాట్లాడటం మంచిది. విశ్వబ్రాహ్మ అంటేనే ఒక క్రమశిక్షణ గల మనుషులు మేము. దాని గురించి ఒడివడిగా మాట్లాడే పద్ధతి లేకుండా మసులితే పద్ధతిగా ఉండదని మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. జై విశ్వబ్రాహ్మణ.
జై జై విశ్వబ్రాహ్మణ.